లేకపోతే మీరు 2019లో ఈవీఎంలో బంధించినటువంటి చంద్రముఖి సైకిల్ ఎక్కి టీ గ్లాస్ పట్టుకుని లక లక లకమని చెప్పి మీ ఇళ్ళకు వచ్చి మీ రక్తాన్ని డ్రాకులలాగా పీలుస్తాడని చెప్పి చెప్పారు. తప్పకుండా 2024లో కూడా మీ ఓటు అనేటువంటి ఆయుధంతో ఈ చంద్రముఖిని సైకిల్ ఎక్కకుండా గ్లాసు పట్టుకొని ఇప్పుడు చెవులో పువ్వు పెట్టుకుంటే రాత్రి ఢిల్లీ వెళ్ళాడు, అది తెచ్చి మనకు పెడతాడు, ఆయన పెట్టుకోడు. నేను సాయంత్రం అర్జెంటుగా బయలుదేరాలి రమ్మన్నారని ఢిల్లీ వెళ్ళిపోయాడు ఫ్లైట్ వేసుకుని. దేనికి అంటే కాలం పువ్వు తెస్తాడంట. ఎందుకు చేస్తాడంటే ఇక్కడ రాష్ట్రంలో పిచ్చోళ్ళు ఉన్నారు, వాళ్ళు చెవుల్లో పెడతాను, నేను స్టోరీలు చెప్తాను అని చెప్తున్నాడు. కాబట్టి మీ ఓటు అనేటువంటి ఆయుధంతో ఆ చంద్రముఖిని ఆ ఈవీఎం బాక్స్లో కనుక ఈసారి బంధించినట్లయితే శాశ్వతంగా ఇక 2029 చంద్రముఖి ఉండడు, చంద్రగ్రహణం ఉండదు, ప్రశాంతంగా ఈ రాష్ట్ర ప్రజలు బతుకుతారు. chandrababu నాయుడు ఢిల్లీ వెళ్తే అక్కడ మోడీ గారు అమిత్ షాని అపాయింట్మెంట్ అడిగి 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 అని వెళ్ళాడు. వెళ్తే మా ఏపీ రాధాకృష్ణ పొద్దున్నే పుట్టి నేను లేచి టీవీ చూస్తే వాళ్ళందరూ రా బాబు రా బాబు రా బాబు అని మోడీ అమిత్ షా బతిమాలని చెప్తారు. ఎవరిని అవసరమైతే chandrababu నాయుడు కాళ్ళు పట్టుకుంటాడు, అబద్ధం ఆడటానికి వెనకాడు, మోసం చేయటానికి వెనకాడు. అధికారం వచ్చినాక సెక్రటేరియట్ దేవాలయం లాంటిది, మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి, లోపలికి ఎవరు రానిచ్చారని చెప్పి ఆ రోజు నాయీ బ్రాహ్మణులు అడిగాడు. వాళ్ళకి ఎన్నికల్లో చెప్పాడు మిమ్మల్ని ఎస్సీలో కలుపుతానని చెప్పి, కాపుల్ని బీసీలో కలుపుతానని చెప్పాడు, ఎస్సీలను వర్గీకరణ చేసేస్తానని చెప్పాడు. కులాల మధ్య చిచ్చులు పెడతాను, వీళ్ళని దాంట్లో కలుపుతా, దాని దీంట్లో కలుపుతా, మన చేతిలో లేని దాన్ని కూడా ఈ ఉన్నట్టు సృష్టించి కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య తగాదా పెట్టి విద్వేషాలు పెట్టి లబ్ధి పొందాలని చెప్పి ప్రయత్నిస్తాడు. తప్పకుండా మీరు జాగ్రత్తగా మీ అమూల్యమైనటువంటి ఓటుని జగన్మోహన్ రెడ్డి గారు నీతికి నిజాయితీకి ఇచ్చినటువంటి మాట తప్పనటువంటి వ్యక్తి, ఇచ్చినటువంటి మాట కోసం అవసరమైతే ప్రాణాలైనా పోగొట్టుకునేటువంటి వ్యక్తి, ఇచ్చినటువంటి మాట కోసం పదవినైనా పోగొట్టుకునేటువంటి వ్యక్తిని మీరు దీవించాలని చెప్పి, ఆశీర్వదించాలని చెప్పి మీ మహిళా తల్లులందరినీ కూడా రెండు చేతులు జోడించి వేడుకుంటూ సెలవు తీసుకున్నాను. మా వాళ్ళు చాలా మంది మా నాయకులందరూ మేము మారుదాం మేము మారుదాం పోటీ పడ్డారు. అయితే మహిళా తల్లుల సహనాన్ని పరీక్షించలేము. పాపం గంటన్నర 2 గంటల ఇంటికి వెళ్ళాలి, పిల్లలు ఉంటారు, కుటుంబాలు ఉంటాయి, వద్దుల తర్వాత ఎప్పుడైనా మారుదామని చెప్పి మైక్ నేను తీసుకోవడం జరిగింది. ఈ సభా వేదిక మీద మాట్లాడటానికి అవకాశం రాని వాళ్ళు క్షమించమని చెప్పి వాళ్ళ తరఫున అడుగుతూ అందరూ కూడా టిఫిన్ చేసి వెళ్ళాలని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చెక్కు కార్యక్రమంలో పాల్గొన్నాం. 5,500 కోట్ల రూపాయలు పెట్టి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలతో మీ ముందుకు వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, chandrababu నాయుడు గారు, pawan kalyan, బీజేపీ వీళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించలేక కలిసి పోటీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఏదేమైనప్పటికీ పైన దేవుడు ఉన్నాడు, ఇక్కడ ప్రజలు ఉన్నారు. నేను చేసినటువంటి మంచి నన్ను గెలిపిస్తుంది. నేను మీకు మంచి చేశానని చెప్పి మీరు భావిస్తే మీరు నాకు ఓటేయండి అని చెప్పి ధైర్యంగా దమ్ముగా మీ తీర్పు కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, ysr congress party. నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు అని దమ్ముగా మాట్లాడగలిగినటువంటి ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక రాజకీయ నాయకుడు ఎవడన్నా ఉన్నాడంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే. 40 సంవత్సరాల ఇండస్ట్రీ ఏం చెబుతాడు chandrababu నాయుడు? దమ్ముంటే అనుమనన్న నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పి దమ్ముంటే chandrababu నాయుడు అనమని చెప్పండి. ఎవరో కూడా అనగలిగినటువంటి దమ్ము ధైర్యం ఈ రాజకీయ చరిత్రలో ఎవరికీ లేదు. ఈరోజు ఈ కృష్ణా జిల్లాలో జిల్లా పరిషత్ చైర్మన్ జనరల్ అయింది. జనరల్ అంటే ఓసీ పోటీ చేస్తారు, ఓసీ అంటే కమ్మాళ్ళు పోటీ చేస్తారు, కమ్మాళ్ళు జిల్లా పరిషత్ చైర్మన్ అవుతారు. chandrababu నాయుడు గారు గతంలో జనరల్ అయితే గద్దెరమ్మని భార్యను పెట్టాడు, ఆ ఎమ్మెల్యే ఆయన భార్యను జిల్లా పరిషత్ చైర్మన్ పెట్టాడు. ఈరోజు ఇక్కడ ఈ మండలం ఓసీ అయింది. ఓసీ అయితే ఈ మండలంలో ఎవరు పోటీ చేసేవారు? మా వాళ్ళే పోటీ చేసేవారు. జగన్మోహన్ రెడ్డి ఆరుగారిని పెట్టి గెలిపించుకురమ్మని చెప్తే తీసుకొచ్చి బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి హారికాని ఇక్కడ జడ్పీటీసీగా పెడితే మరి ఆవిడికి జనరల్ సీట్లో జిల్లా పరిషత్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు బీసీలకి ఈ రాష్ట్రంలో ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, జిల్లా పరిషత్తులు కావచ్చు, రాజ్యసభలు కావచ్చు, మేయర్లు కావచ్చు, కార్పొరేషన్లు కావచ్చు, లేకపోతే ఆయన క్యాబినెట్లో మంత్రులు నాబోటాన్ని కూడా తీసేసి మరి పక్కన ఉన్నటువంటి జోగి రమేష్ని ఇవ్వటం జరిగింది. బీసీలకి, ఎస్సీలకి, మైనార్టీలకి, ఎస్సీలకి 70% రాజకీయ పదవులు ఇస్తూ రాజకీయాల్లో పైకి తీసుకురావాలని, వాళ్ళ ఆర్థికంగా వాళ్ళ కుటుంబాలకి ఆర్థిక సహాయం చేసి వాళ్ళని పైకి తీసుకురావాలి, వాళ్ళ పిల్లల చదువులు మంచిగా చెప్పించాలన్నటువంటి దృక్పథంతో మీకోసం పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఎవరు ఉన్నారంటే ఒకే ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు. తప్పకుండా మీరందరూ కూడా ఆలోచించుకోవాలి. ఎన్నికల సమయం వచ్చింది. మీ అమూల్యమైనటువంటి ఓటుని 122 సార్లు మీకోసం బటన్ నొక్కానని చెప్తున్నాను. 124 సార్లు నొక్కాడమ్మా, 124 సార్లు మీ అకౌంట్లో డబ్బులు వచ్చిందా?
మీకు కనుక మంచి జరిగిందని చెప్తే భావిస్తే తప్పకుండా ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి కోసం మీరు బూత్కి వెళ్ళి రెండు బటన్లని ఆయన కోసం ఫ్యాన్ గుర్తు మీద నొక్కమని చెప్పి అడుగుతున్నారు. మీకోసం 124 సార్లు బటన్ నొక్కినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కోసం మీరందరూ ఒక్కసారి బూత్కి వెళ్ళి ఒక్క బటన్లో రెండు బటన్లు కనుక ఒకసారి నొక్కినట్లయితే శాశ్వతంగా చంద్రముఖి చంద్రగ్రహణం పీడ విరగడవుతుందని చెప్పి మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. లేకపోతే